హాయ్, నా పేరు Rohit. Volga videos seventeen million subscribers వచ్చారు. దానికి heartly congratulations. Please subscribe Volga videos.
ముప్పై సినిమాలకి రైటర్‌గా చేశారు. అంటే ముప్పై సినిమాల
ముప్పై సినిమాలు తీయడానికి స్టఫ్ స్క్రిప్ట్లు రాసి ఉంచాను.
స్టఫ్ ఇచ్చారు. హ్మ్.
ఇప్పటివరకు నాలుగు సినిమాలు మాత్రమే.
హ్మ్.
రెండు సినిమాలు మా ప్రొడక్షన్ హౌస్ మీద, మీలో ఎవరు కోటీశ్వరుడు అని, ఎర్ర సైకిల్ అని రెండు సినిమాలు బయట ప్రొడక్షన్ హౌసెస్ సబ్జెక్టులు ఇవ్వడం అయింది.
హ్మ్.
ఇప్పుడు నేను అది కొంచెం సీరియస్గా తీసుకొని బయట ప్రొడ్యూసర్లకి ఈ స్క్రిప్ట్లు ఉన్నాయి, మీకు కావాల్సిన వాళ్ళు రండి తీసుకోవచ్చు. అది ఫీచర్ ఫిల్మ్స్ తీయాలనుకున్నా, వెబ్ సిరీస్లు తీయాలనుకున్నా, ఎటువంటి సినిమాలు తీయాలనుకున్నా కూడా మన దగ్గర స్క్రిప్ట్స్ ఉన్నాయి కాబట్టి స్క్రిప్ట్ ఫ్యాక్టరీ లాగా మేము తయారు చేసి ఉంచాం.
హ్మ్.
రిజిస్టర్ చేయించి కాపీరైట్ రక్షణార్థం రెడీ చేసి ఉంచాం కాబట్టి ఆసక్తి గల ప్రొడ్యూసర్లు ఎవరైనా, ఎందుకంటే ప్రతి వాళ్ళకి ఎంత గొప్ప సినిమా అయినా, ఎంత గొప్ప యాక్టర్ నటించిన సినిమా అయినా కథ బలం లేకపోతే ఆ సినిమా ఫ్లాప్ అవుతుంది, జనం ఆదరించరు.
ఓకే. హ్మ్. అవును.
చిన్న సినిమా అయినా మంచి కథతో వచ్చినప్పుడు అది ఎంతో గొప్ప సక్సెస్ సాధిస్తుంది.
అవును.
కాబట్టి life of the cinema is the story.
హ్మ్.
అటువంటిది నా దగ్గర ఉంది.
హ్మ్.
అది కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా వచ్చి మనల్ని కాంటాక్ట్ చేస్తే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
హ్మ్. ఐదు సినిమాలకి గ్రంథాలు కూడా రాసారా మీరు?
సినిమా గ్రంథాలు రాశారండి. అది చాలా డీటెయిల్డ్గా అనాలిసిస్ చేసి ప్రతిదీ కూడా సబ్జెక్ట్ మీద థరోగా రీసెర్చ్ చేసి మంచి ఉపయుక్తకరమైన సమాచారంతో రాయడం జరిగింది.
గ్రంథాలు రాసి హ్మ్. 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 మీరింకా ఆర్టిస్ట్ అని గూడా విన్నాం. పెయింటింగ్స్ వేస్తారని అసలు.
ఎస్, అది కూడా ఉంది నాకు. చిన్నప్పటి నుంచి కూడా స్కూల్లో చదువుకునే రోజులే మంచి పెయింటింగ్ వేయడం, నాకు మా డ్రాయింగ్ మాస్టర్ మాణిక్యం అని ఉండేవారు.
హ్మ్.
ఆయన నాలో ఉన్న ఈ టాలెంట్ని ఐడెంటిఫై చేసి డిజైనింగ్ ఎలా చేయాలి, అందరికీ మామూలు డ్రా డ్రాయింగ్లు నేర్పితే నాకు స్పెషల్గా ఒక పుస్తకం పెట్టించి డిజైనింగ్స్ ఎలా చేయాలి, ఇవన్నీ లోగోస్ ఎలా రాయాలి, లెటరింగ్ గురించి అన్ని స్టైల్స్ మీద నాకు స్పెషల్ శిక్షణ ఇచ్చారు అప్పట్లో స్కూల్లో చదువుకునే రోజుల్లో.
హ్మ్. హ్మ్.
ఆ కారణంగా నా హ్యాండ్ రైటింగ్ చాలా అద్భుతంగా అందంగా తయారయ్యింది.
హ్మ్.
అది one of the main reasons for my success in all competitive examinations. ఇప్పుడు సిఎస్ఆర్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అనే పరీక్ష మద్రాస్ ఐఐటి మెడ్రాస్కి వెళ్ళి మేము రాశాను నేను. అక్కడ మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు three hours three hours three hours మూడు పేపర్ల డ్యూరేషన్తో పరీక్ష జరిగింది.
హ్మ్.
అందులో పేపర్లు హ్యాండ్ రైటింగ్తో ఉండాలి. సివిల్ సర్వీసెస్లో కూడా అలా ఉంటాయి. ఆ హ్యాండ్ రైటింగ్ నాకు బాగుండటం వల్ల ఇమేజ్ చూసేవాడికి ఇంప్రెషన్ కలిగిపోతుంది, లిబరల్గా మార్క్స్ వేస్తారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
That is the main secret of my success.
Okay.
ఆ లెటర్ రైటింగ్, ఆ డ్రాయింగ్ అనే ఆర్ట్ అనే ప్రవేశం ఉన్నప్పుడు అదొకటి జరిగింది. తర్వాత కళాహృదయం ఉన్న వాళ్ళకి ఆర్ట్ ఇచ్చేంత ఆనందం మరి ఏది ఇవ్వదండి.
అవును.
ఇప్పటికి కూడా రాజా రవివర్మ ఆర్ట్లు చూస్తూ ఉంటే ఎంత తన్మయత్వం చెందుతాం.
అవును.
ఆర్ట్లో ఆ ప్రత్యేకత ఉంది. Nature nature is a beautiful art.
హ్మ్.
అలాగే ప్రతీది కూడా ఆర్టే. మనం ఆర్టిస్టిక్గా చూస్తే ఈ బాటిల్లో ఒక మంచి ఆర్ట్, ప్రతిదీ ఆర్టే.
అవును.
అది మనం చూసే విధానంలో ఉంటది.
సో, దా నేను ఆ కళ పట్ల ఆ కళ పట్ల ఆకర్షితుడినై నేను ఆర్టిస్ట్‌గా పెయింటింగ్స్ వేయడం జరిగింది. Hand drawings and paintings.
హ్మ్.
పెయింటింగ్స్‌లో ముఖ్యంగా స్పెషలైజేషన్ క్యాన్వాస్ మీద ఎక్రిలిక్స్‌తో పెయింటింగ్స్ వేయడం జరిగింది.
హ్మ్.
తర్వాత ఆర్ట్ రిలేటెడ్ కంపెనీ కూడా నేను ఫ్లోట్ చేశాను. న్యూ విజన్ టెక్నాలజీస్ అని ఒక కంపెనీ పెట్టి ప్రజెంట్ వస్తున్న డిజిటల్ ఆర్ట్‌ను వినియోగించుకుని మన దగ్గర ఉండే సాధారణమైన ఫోటోల్ని పెద్ద క్యాన్వాస్ పెయింటింగ్స్ లాగా, పోర్ట్రేట్స్ లాగా ఎలా డెవలప్ చేయొచ్చు అనే టెక్నిక్ ఉపయోగించుకుని నేను ఆహ్, చాలా రూపొందించాను. చాలామందికి అవి ప్రొవైడ్ చేశాం. ఇప్పటికి చాలామంది ఇళ్లలో నా ఆర్ట్ పీసెస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలాగే చాలామంది వాళ్ళ వాళ్ళ వాళ్ళవి, వాళ్ళ పూర్వీకులవి, వాళ్ళ మెమోరీస్‌నన్నీ కూడా నిక్షిప్తం చేసుకోవడానికి మంచిగా క్యాన్వాస్ పెయింటింగ్స్ లాగా చేసుకుని, అవి పూర్వం జమీందారులకి, రాజులకే అందుబాటులో ఉండేవి.
హ్మ్.
ఇప్పుడు సామాన్యుడు కూడా ఒక మంచి పోర్ట్రేట్ నీలో లైఫ్ సైజులో పోర్ట్రేట్‌ని చేసుకుని వాడుకోవచ్చు క్యాన్వాస్ మీద.
ఓకే.
ఆ టెక్నిక్ మన దగ్గర ఉంది. మేము చేసామండి. మా దగ్గర ఆ కంపెనీ నేను ఫ్లోట్ చేశాను.
హ్మ్.
అది కూడా నాకు హాబీ కాబట్టి పెయింటింగ్స్ వేయటం. ఈ వేసిన పెయింటింగ్స్ ఆహ్, త్రీ బై ఫోర్ సైజులో క్యాన్వాస్ పెయింటింగ్స్ ఎక్రిలిక్స్‌తో వేసిన పెయింటింగ్స్‌ని ఎగ్జిబిషన్‌కి పెట్టాం.
హ్మ్.
State art gallery Hyderabad, Lakshana art gallery ఇక్కడ కూడా పెట్టడం జరిగింది. చాలామంది మా పెయింటింగ్స్‌ని ఆదరించి కొనుక్కున్నారు.
హ్మ్.
అంటే నేను పెయింటింగ్స్ మీద కూడా చాలా విస్తృతంగా స్టడీ చేశాను.
ఓకే.
ఢిల్లీలో, బొంబాయిలో అనేకమైన ఆర్ట్ గ్యాలరీస్‌ని దర్శించి వెళ్ళి అక్కడ వాళ్ళు ఉన్న ఆర్టిస్టులు అన్నీ కూడా వాళ్ళ వర్క్స్‌ని స్టడీ చేసి, ఇండియాలో ఇంకా ఏ ప్రాంతంలో ఎటువంటి ఆర్ట్ మనుగడలో ఉంది, అవన్నీ కూడా నేను చాలా స్టడీ చేశానండి ఆర్ట్ అనే సబ్జెక్ట్ మీద.
హ్మ్.
కాబట్టి నేను ఆర్టిస్ట్‌గా కూడా చేసి విశేష కృషి చేసి ఉన్నాను.
అసలు మిమ్మల్ని జూస్తుంటే, ఇవన్నీ వింటుంటే అసలు ఒక మనిషి ఇన్ని చేయగలరా అనిపిస్తుంది నిజంగా.
హ్మ్. మనసుంటే మార్గం ఉంటుందంటారు కదా!
హ్మ్. అ ఆ! అవును. నిజమే.
Where there is a will there is a way. Unlimited potential ఉంది మనకి.
హ్మ్.
కానీ చాలామందికి నైంటీ నైన్ పర్సెంట్ ఆ పొటెన్షియల్‌ని ఉపయోగించుకోరు. సామాన్యుల్లాగా బ్రతికేస్తారు. సామాన్యుల్లాగా సంపాదించుకుంటారు.
<chuckles>
అంతే తప్ప ఈ పొటెన్షియల్ ఉపయోగించుకుంటే గనక, సూపర్ పవర్స్‌ని వినియోగించుకుంటే అద్భుతాలు సృష్టించొచ్చు.
హ్మ్.
ఇప్పుడు సచిన్ తెండూల్కర్ అనే వ్యక్తి, చిరంజీవి గారు వీళ్ళంతా మామూలు మానవులే కదా! మామూలు వాళ్ళే ఒకప్పుడు. కానీ చిరంజీవి గారు తనలో ఉన్న టాలెంట్, యాక్టింగ్ టాలెంట్‌ని ఐడెంటిఫై చేసుకొని చె- బె- చిన్నప్పుడే ఆయనకు అభిరుచి ఉంది కాబట్టి స్పెషల్‌గా ట్రైనింగ్ అయ్యి ఆయన ఫోకస్ చేశారు ఆ సబ్జెక్ట్ మీద. యాక్టింగ్, యాక్టింగ్, యాక్టింగ్ నిద్రలో కూడా అదే తపించారాయన.
<chuckles> అవును.
అందుకని టుడే he is megastar. ఓకే. అలాగే ఒక సచిన్ తెండూల్కర్ అతను చిన్నప్పుడే చదువులు బీఏలు, ఎంఏలు చ- పీహెచ్‌డీలు చేయాలని అనుకోలేదు. గ్రౌండ్‌కి అంకితం అయిపోయి బ్యాట్ పట్టుకొని తి- ఆడుకున్న పిల్లాడు.
హ్మ్.
అందుకే సచిన్ తెండూల్కర్ అయ్యాడు.
<chuckles>
నిద్రపోతున్న అతనికి క్రికెట్టే తప్పించాడు కాబట్టి.
అదే.
అలాగే ఏ సక్సెస్‌ఫుల్ పర్సన్ యొక్క చరిత్ర చూసినా ఇలాగే ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు ఎంచుకున్న రంగం మీద ఫోకస్ చేస్తే, అంటే మన దృష్టిని కేంద్రీకరిస్తే, మన ఏకాగ్రత వల్ల అపరిమితమైన శక్తి ఉత్ప- ఉత్పత్తి అవుతుంది.
హ్మ్.
హ్మ్.
ఉదాహరణకి ఇప్పుడు మన చుట్టూ ఉండే లైట్‌లో ఎంతో పవర్ ఉంది. అది మనకు తెలియదు.
హ్మ్.
ఎందుకంటే అది డిఫ్యూజ్డ్ స్టేట్‌లో ఉంటుంది.
హ్మ్.
మన శక్తులన్నీ కూడా డిఫ్యూజ్ స్టేట్‌లో ఎలా ఉన్నాయో, ఈ ఈ లైట్‌లో ఉన్న శక్తి కూడా డిఫ్యూజ్ స్టేట్‌లో ఉంది. కానీ దాన్ని ఒక పాయింట్ మీద ఫోకస్ చేయండి. ఒక లెన్స్ తీసుకొని ఒక పేపర్ మీదకి ఆ లైట్‌ని ఎలా ఫోకస్ చేస్తే ఇంత చిన్న లైటు ఈ పేపర్ కాలిపోతుంది.
హ్మ్.
అంటే ఇంత చిన్న లైట్‌లో ఇంత పేపర్‌ని కాల్చే అంత శక్తి ఉంది. అది మనకు తెలియదు.
అవును.
చుట్టూ ఉంది. అలాగే మనలో కూడా అద్భుతమైన శక్తి దాగి ఉంది. నిబిడీకృతమై ఉంది.
హ్మ్.
దాన్ని మనం వెలికి తీసుకొని ఉపయోగించుకుంటే అద్భుతాలు సృష్టించవచ్చు.
హ్మ్.
ఇప్పుడు టె మౌంట్ ఎవరెస్ట్‌ని టెన్సింగ్ నార్కే, ఎడ్మండ్ హిల్లరీ అనే వాళ్ళు మొ- మొట్టమొదట ఎక్కారు. ఏ అటువంటి వాళ్ళు కాదా మిగతా జనమంతా? కానీ వీళ్ళకి అది లేదు. ఆ వాళ్ళకి ఉంది కాబట్టి ఎక్కగలిగారు.
హ్మ్. మనలోని మనం శక్తి గుర్తించాలి ఫస్ట్.
శక్తిని గుర్తించి ఉపయోగించుకుంటే, ఈవెన్ మన రామాయణంలో కూడా అదే చెప్తారు.
హ్మ్.
ఆంజనేయ స్వామి లంకకి వెళ్ళాల్సిన టైంలో అందరూ సముద్రం దాటం ఎలా, ఎలా, ఎలా అని బా ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు అప్పుడు సార్ ఆంజనేయుని అన్నారు, నీకంత శక్తి ఉంది, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభావికం అంటూ పెట్టేసరికి ఆయన కీర్తించేసరికి ఓహో నాకు ఇంత శక్తి ఉందా అని ఇలా గంట లగించాడు.
హ్మ్.
లంఘించేసరికి సముద్రం దాటగలిగాడు. అంతకుముందు అది ఆయనకే తెలియదు.
హ్మ్.
అట్లాగే ప్రతి వాళ్ళకి కూడా ఇవాళ రోజున గొప్ప గొప్ప మేధావులైన వాళ్ళు అవనివ్వండి, గొప్ప స సైంటిస్టులు అవనివ్వండి, గొప్ప ఇండస్ట్రియలిస్టులు అవనివ్వండి, వీళ్ళంతా ఒకప్పుడు సామాన్యులు. వాళ్ళు తమ శక్తుల్ని గుర్తించారు, తమ అభిరుచిని గుర్తించారు. వాళ్ళు ఒక డిసిప్లైన్తో డిసిప్లైన్తో అ- అకుంఠిత దీక్షతో, అంకిత భావంతో నిరంతరం తపస్సు చేసినట్లుగా శ్రమించారు, సాధించారు.
హ్మ్.
సో.